నా అభినందనలు. అలాగే గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు కస్తూర్బా మేనేజ్మెంట్ కరస్పాండెంట్ మేడం గారు సునీత గారు లేరు. ఇప్పుడు ఇన్ఛార్జి మేడం విశ్వంతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. Sri Vinayaka Foundation అంటే ఏందనేది మీకు ఒక ఎందుకు ఈ కార్యక్రమం చేయాల్సి వస్తుంది కానీ ఒక ఐదు నిమిషాలు చెప్తాను. మీరు ఏదో ఫుడ్కి లేట్ అని బాధపడద్దు. నేను రోజు టైం తింటారు కాబట్టి ఈరోజు ఫీల్ కావద్దు, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే మంచి కార్యక్రమం చేసినప్పుడు కొన్ని క్షణాలు లేట్ అయినా కానీ మనం ఊరు పట్టుకోవాలా. టెన్త్ క్లాస్ అనేది చాలా ఒక మెట్టు లాంటిది, కష్టమైందే కానీ ఒక మనము పైకి ఒక మెట్టు ఎదగడం, అది పెద్ద నెగిటివ్ తీసుకోవద్దు. Sri Vinayaka Foundation అనేది మనం ఎన్నో కార్యక్రమం చేస్తున్నాము. కార్యక్రమాల్లో మొదటిగా వచ్చేసి భోజనాలు. ఇప్పుడు మనకు పన్నెండు అయితే మనం భోజనం చేయాలి కాబట్టి మనకంటే ఈరోజు గవర్నమెంట్ కానీ ఇంకో తల్లిదండ్రులు పెడతారు తింటున్నారు. కానీ చాలా మందికి ఆకలితో అల్లాడి చనిపోయిన వాళ్ళు, మన ఆకలితో ఇబ్బంది పడుతున్న చాలా మంది ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. ఈ రోజు కానీ ఫుడ్ దొరక మన దేశం ఎన్నో స్థానంలో డెబ్బై రెండో స్థానంలో ఉంది. ఏది ఫుడ్ విషయం దొరక చనిపోయేటోళ్ళు డెబ్బై రెండో స్థానంలో నడుస్తుంది ఆకలితో. కానీ అటువంటి ఆకలితో ఇబ్బంది పడుతుంది. మా వంతు ప్రయత్నంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో Sri Vinayaka Foundation మనం స్థాపించి ఇప్పటికి దగ్గర దగ్గర మనము పది లక్షల మంది పైన మనము ఆహారం అంటే భోజనాలు అందించడం జరిగింది. భోజనాలు ఎలా అందిస్తామంటే మనము ఇప్పుడు ఏదైనా మనం మా ఇంట్లో శుభకార్యాలు చేసుకుంటాం, పెళ్లి కానీ పుట్టినరోజులు కానీ పెద్దవాళ్ళని ఏదైనా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాం వాళ్ళ గుర్తింపుగా కానీ, సో సో ఏదో కార్యక్రమం చేసినప్పుడు కొన్ని అమ్మవారు ఫంక్షన్లు కానీ దర్గాలు పెట్టడం కానీ కొన్ని అలా కార్యక్రమం చేసినప్పుడు చాలా మందికి మనకి ఇంట్లో భోజనాలు మిగిలిపోతాయి. అవి ఏం చేస్తారు మీరు మిగిలేవి? వాస్తవం మీకు ఉదాహరణ చెప్పండి, ఏం చేస్తారు? అనాథలం కాకుండా ముందు ఏం చేస్తారు? టకానా అంటే తిన్నంత తిని విలువైన చూసుకుని మిగతా పారేస్తారు. అంటే తెల్లవారితే తరంగాలి. ఈరోజు మన ఆకలి తిరుగుతుంది, కానీ ఆహారంలో ఉన్న పద్ధతి ఏంటంటే ఈరోజు ఆకలి తిరుగుతుంది, తెల్లవారితే తరంగాలి. ఈరోజు మన కడుపులో ఉంటే తినేదానికి ఉపయోగపడినా కానీ తెల్లవారితే వేస్ట్ అవుతుంది. కానీ అటువంటి వేస్ట్ కావద్దని ఆలోచనతో మనము ఒక వెహికల్ పెట్టి ఆ భోజనాలు మేమే సేకరిస్తాం. మీరు ఏదైనా మాకు సమాచారం అందిస్తే మన ఫౌండేషన్కు ఎక్కడైనా ఫోన్ చేస్తే మనం వెళ్ళి అక్కడ మా హాట్ బాక్సులు సేకరించి ఆశ్రమాలు, ఆకలి ఇబ్బంది పడే బస్ స్టాండ్ పేదవాళ్లకు కొన్ని స్లమ్ ఏరియాలు ఉన్నాయి. ఇప్పుడు మన ఇక్కడ పోతే డిస్టిక్ ఉన్నాయి, వాళ్ళకు భోజనాలు దొరకవు. వాళ్ళ పక్కన నుంచి మనకు భిక్షాటం వస్తుంటారు. అటు వాటి వాళ్ళందరికీ మనము ఈ భోజనాలను ప్రతిరోజు అందిస్తాం. అంటే ప్రతిరోజు ఏదో ఒక సమయం మనకు ఫోన్ వచ్చి వెళ్తుంటే రాత్రి పది గంటలకు కానీ పోతాం, మధ్యాహ్నం టైం ఏ టైం టైం టేబుల్ లేకుండా అలా భోజనాలు ఇప్పుడు దగ్గర దగ్గర ప్రతిరోజు అందిస్తూ ఉన్నాము. మనము చాలా మంది ఏదైనా ప్రమాదం జరిగి బ్లడ్ దొరకదు వాళ్ళకు. అలాంటి బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసి మనము మన ఫౌండేషన్ ద్వారా బ్లడ్ గా అందిస్తూ వస్తున్నాము. ఇంకోటి మెడికల్ క్యాంపులు పెడుతున్నాము మనం. తర్వాత వచ్చేసి వాటర్, మనం ముఖ్యమైనది నీరు. నీరు తాగితేనే బతకగలం. ఇప్పుడు మీకంటే పాపం ఈ గవర్నమెంట్ పెట్టింది కాబట్టి మేడం తిప్పుకొని మీకు వాటర్ తెచ్చి అందిస్తుంది. చాలా మందికి ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంత వేడిందో మనకు తెలుసు.
ఒక నెల పోయిన తర్వాత మనకు నీళ్లు దొరకవు. అంటే మనం అంటే ఎవరు అడిగో ఇంకోటో ఇంకోటి తిప్పలు పడి దడుకొని తాగుతాం. మూగ ప్రాణులు ఎట్లా తాగుతాయి? కోతి కానీ కుక్క కానీ ఏదంటే ప్రతి ప్రాణికి వాటర్ వస్తుంది, ఎట్లా తాగుతాయి? ఇప్పుడు అడవి ప్రాంతం పోతే వాటర్ దొరకవు. అవి ఏం చేస్తాయి? రోడ్ల మీదకి రావడము, లేదంటే కొన్ని రైతుల పొలాలకు పోవడము, ఇళ్ళకి రావడము, నీళ్ళు దొరక చాలా ఇబ్బంది. వాటి అటువంటి వాటి కోసం ప్రత్యేకంగా మనము గత ఐదు సంవత్సరాలుగా తొట్లు ఏర్పాటు చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా సరే బ్రహ్మంగారి మఠం కానీ, పద్య ఏదైనా పద్య రోడ్డు కానీ, అహోబిలం కానీ, చిన్న అహోబిలం పెద్ద మేరంటే Sri Vinayaka Foundation మనకి తొట్లు ఉంటాయి. మీరు గమనించండి ఎప్పుడైనా కానీ. తర్వాత మీరు అధ్యయనం చేయండి. ఆ తొట్లలో మనము పోయి మా పోయిన నుంచి స్టార్ట్ చేసినాము. మా వెహికల్ ద్వారా వారం రెండు రోజులు వాటికి కేటాయిస్తాం. వాటికి కేటాయించి దాంట్లో వాటర్ అందించి వాటర్ పోసేస్తుంటాం. వాటర్ పోయడమే కాక వాటికి ఆహారం కూడా అందిస్తాం. అంటే బిస్కెట్స్ అయితేనేమి, కొన్ని పండ్లు అయితేనేమి, అరటి పళ్ళు అంది. ఈ అరటి పళ్ళు అనేది ప్రతి వారంలో ఒక కోతులకు అందిస్తున్నాము. ఇప్పుడు సమ్మర్ వాటిగా వారంలో రెండు రోజులు దానికి కేటాయించి వాటర్ అందిస్తూ వాటికి దప్పిక అందిస్తున్నాం. అలా దప్పిక తీర్చేది కాక మళ్ళీ మనం దువ్వూరు పట్టణంలో ఆల్రెడీగా మేడం చెప్తుంది కాబట్టి దువ్వూరు పట్టణంలో మనము చలివేంద్రాల ద్వారా, ఇప్పుడు మీరు ఎక్కడ రోడ్డు చలివేంద్రుడు వాటర్ తాగుతాం. ఇప్పుడు అంటే తక్కువ లేదు, పూర్వకాలం చలివేంద్రాలే మనకు దిక్కు. ఇప్పుడు ఎక్కడైనా మనకు నీళ్ళు దొరకడం లే, పోయి వాటర్ బాటిల్ కొనాలా, వాటర్ ప్యాకెట్ కొనాలా. కానీ మనం ఏం చేస్తున్నామంటే కొన్ని ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసి ఉచితంగా నీళ్లు అందిస్తూనే ఉన్నాం. అంటే అదొక ప్రోగ్రామ్ అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ప్రోగ్రామ్స్ కరోనాలో దగ్గర దగ్గర కరోనాలో మనము కానీ దాదాపు ఇరవై రెండు శవాలకు అంత్యక్రియలు చేసినాము. అంత్యక్రియలు ఎలా చేసినామంటే మనం రహస్యంగా చేయాల్సి వచ్చింది. కరెంట్ వాళ్ళు బయట తెలిస్తే కన్నా మన ఇంట్లోకి రానియరు. ఒక కరోనా పేషెంట్ మేము అంత్యక్రియలు చేస్తే కన్నా ఇంట్లో ఇంట్లో వాళ్ళు భయపడతారు, సమాజము దూరంగా పెడతారు. లేదా వాడు కరోనాలో పేషెంట్ వాడు అంత్యక్రియలు చేశాడని బయట అని రహస్యంగా మా టీం ద్వారా మేము ఇరవై రెండు శవాలకు అంత్యక్రియలు చేసినాం. ఏది రహస్యంగా తెలకుండా. అంటే ఒక కోటీశ్వరుని గారి శవాన్ని కానీ వారికి వందల మూడు ఉన్నా కానీ వాళ్ళ కొడుకు దగ్గర పోలే, భార్య దగ్గర పోలే. అంటే అంటే ఆ విధంగా పరిస్థితి వచ్చింది మనకు. అయినా మేము దగ్గరికి వెళ్ళి మా భుజాల పైన మా టీం ద్వారా మోసుకొని పోయి వాళ్ళు అంతా రహస్యంగా అంత్యక్రియలు చేసినాం. తర్వాత కానీ అంత్యక్రియలు అనేది నిరంతరంగా అనారోగ్యం మేము చేస్తూనే ఉన్నాం. అదొక డిఫరెంట్ కార్యక్రమం. పేదవాళ్ళ కొంతమంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటారు, భర్త చనిపోయి ఇబ్బంది పడుతుంటారు, ఇంట్లో తినడానికి ఉండదు, ప్రమాదశాత్తు చనిపోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళ కుటుంబాలకు దగ్గర దగ్గర మనము కనీసం అంటే మూడు వేల పైన కుటుంబాలకు మనము గ్రాసరీస్ అంటే తినడానికి రోజువారీ జీవనం అంటే ఎలాంటిది మనకు పప్పు ఉప్పు అవన్నీ కావాలి, కామన్గా ప్రతి ఒక్కరికి అవసరమే. ఎందుకంటే ఇది మీకు అవసరం లేదు, భవిష్యత్తులో మీకు తెలుసు దాని గురించి. ప్రతి అటువంటి వాళ్ళందరికీ గ్రాసరీస్ ఇస్తే వాళ్ళ కుటుంబాలు కానీ మనము ఆదుకోవడం జరిగింది. చాలా మంది భర్త చనిపోయి చనిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళ పిల్లలతో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకు ఉపాధి కల్పించాలంటే ఏం చేయాలా? మనం ఒక నూరు యాభై బియ్యం ఇచ్చే ఆ రోజు తర్వాత పరిస్థితి అని వాళ్ళ కుట్టు మిషన్ నేర్పించి ఈ రోజుకి మనము నూట మూడు కుటుంబాలకు కుట్టు మిషన్ అందించడం జరిగింది మన ఫౌండేషన్ ద్వారా. స్కూల్ స్కూల్ ఇప్పుడు మా ఇప్పుడైతే డిఫరెంట్గా ఈ పదో తరగతి పంపిస్తుంది కాకుండా మిగతా టైంలో కానీ కొన్ని స్కూల్ విజిట్ చేసి వాళ్ళ పుస్తకాలు బ్యాగులు అందిస్తూ వస్తాం. సమ్మర్ ఇప్పుడు వచ్చింది, పేద పిల్లలకు చెప్పులు ఉండవు. మేము ఒకసారి బయట పోతే చూడండి చాలా మంది చెప్పులు లేకుండా ఎక్కడ నడుస్తుంటారు. అని మనం మూడు సంవత్సరాల నుంచి చెప్పులు కానీ మనము సమ్మర్లో పేద పిల్లలకే కాదు డిఫరెంట్గా ఫస్ట్ యాచకులకు ఇబ్బందులు ఉన్నాయి కానీ చెప్పులు కానీ అందిస్తూ వస్తున్నాం మనం. అంటే అదొక కార్యక్రమం. అంటే సామాజిక సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలని అన్నీ మనము చేస్తూ వస్తున్నాం. ఇంకా ముందుకు వెళ్ళి మనం ఒక పది కుటుంబాలకు ఇల్లు కట్టడం జరిగింది. ఎందుకు ఎలా కట్టినాము? ఓన్లీ దాతల చేత చనిపోయిన ఇప్పుడు భర్త చనిపోయి చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి ఇల్లు ఉండదు, గుడిసె వేసుకుంటారు, గుడిసె కాలిపోవడము, కొట్టుకోపోవడం వాళ్ళకి సరిపోతే అవన్నీ సేకరించి మనము దువ్వూరు, రాజుపాలెము, ప్రొద్దుటూరు, కడప అటువంటి పట్టణాల కొంత కొన్ని కుటుంబాలకు పది కుటుంబాలు అంటే పర్లపాడు, రాజపాలెం, పర్లపాడు అటు సైడ్ అంతా మనం పది ఇల్లు అంటే మనం ఓన్లీ దాతల ద్వారా సేకరించి పది ఇల్లు వేయడం జరిగింది. అంటే ఇటువంటి సామాజిక కార్యక్రమాలు మన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగనే ఈ పదవ తరగతి విద్యార్థులకి ఏంటంటే పదవ తరగతి అనేది చాలా మంది కష్టం అనుకుంటారు. ఈ ప్రపంచంలో పదవ తరగతి పాస్ కాకుంటే అదేదో మనము కొండను కోల్పోయినట్టు, మన భవిష్యత్తు కోల్పోయినట్టు చాలా మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడము, నెగిటివ్ ఫీల్ కావడము, డిప్రెషన్ లోను కావడము, అంటే లేని అలవాట్లు మనం దగ్గర చేసుకొని మన మన జీవితం తప్పుదారి పడుతుంది. కాబట్టి ఏంటంటే పదవ తరగతి అనేది ఒక మెట్టు మనము పైకి ఎదిగేదానికి ఉపయోగపడుతుంది, అదే జీవితం కాదు. తర్వాత ఇప్పుడు చాలా మంది పదవ తరగతి చదువుకోకుండా బతకలేదు సమాజంలో. ఎందుకు లేదు? చదువు అవసరమే, కానీ ఏంటంటే మీరు ఏంటంటే ఏదైనా ఫెయిల్ అయితేనే డిసప్పాయింట్ కాకుండా మా ఫ్రెండ్ చేస్తుందనో, ఇంట్లో వాళ్ళు అరుస్తున్నారనో, ఇంకొకటి ఏదైనా గేమ్ చేస్తారని బాధపడకుండా ఇంకా మనము ముందు పోయేదానికే ఇది చేసుకోవాలి. ఈ ప్రపంచం ఎవరైనా గుర్తించండి, సామాన్యులే సాధించారు. ఇప్పుడు కర్ణం మల్లేశ్వరి ఉంది, అమ్మాయి ఏం చదివింది, పీటీ ఉషా అంది. ఏదో ఒకసారి మీరు అమ్మాయి చదువు వెళ్తే చూడండి, గమనించండి ఒకసారి, పెద్ద చదివే వాళ్ళు చదివింది. కానీ ఇప్పుడు ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రష్మిక ఉంది, ఇప్పుడు అమ్మాయి ఒక సినిమా నటిస్తే దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల పైన అమ్మాయి తీసుకుంటుంది. అంటే భవిష్యత్తులో మనము ఏదైనా కావాల్సిన దాన్ని ఈరోజు మీరు ఇంజనీర్లు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, దర్శకత్వం కావచ్చు, నిర్మాత కావచ్చు, సో సో ఏదైనా అంటే ఇప్పుడు ఇప్పుడు మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. దానికి ఉదాహరణ చెప్తాను మీకు. హీరోయిన్ అంటే పాప నవ్వుతుంది కాబట్టి చెప్తున్నట. హీరోయిన్ అనేది చెడు కాదు, హీరోయిన్ అనేది మనము ఎందుకంటే చెడు కాదు అది అది కానీ ఒక నటన అంతే, నటన మాత్రమే అది. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఈ పాత్ర ఇది టెన్త్ క్లాస్ పాత్ర మీరు చేస్తారు అనేది ఇదే పని అన్నట్టు కదా, రేపు ఇంకొక అమ్మాయి కూర్చుంటారు, మీరు వెళ్ళిపోతారు పైకి. అటగా ఏంటంటే జీవితంలో ప్రతి ఒక్కరు పాత్రలా ఎంచుకోవాలి మనం. ఆ పాత్ర న్యాయం చేయాలి, న్యాయం వరకు చేయాలి కానీ డెప్త్ పోవద్దు. డెప్త్ అంటే ఏంటి? అదే మనం పాస్ కాలేకపోతే సూసైడ్ చేసుకోవడము, తిట్టడము, ఒకరి మీద అసూయ ఉంచుకోవడము, ఎక్కువ మార్కులు అమ్మాయి మీద మనం టార్గెట్ చేయడము, వాళ్ళ వ్యక్తిగత విమర్శించడం, ఇవన్నీ చాలా మైనస్ అవుతాయి. కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ముందుకెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయాలనేది మాట నేను చెప్తున్నా. అలాగే ఈరోజు మేము చేస్తున్నాము, ఈరోజు మీరు మంచి స్థాయి పోతారు. రేపు ఇదే కార్యక్రమాలు మీరు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మీరు కార్యక్రమం చేసి, అంటే మీకున్న ఫ్రెండ్స్ అయితే చాలా ఫ్రెండ్స్ ఇబ్బంది పడుతుంటారు, మీ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, ముసలి వాళ్ళు ఇల్లు లేకాలంటారు, ఫుడ్ లేకంటారు. ఈ మీ చేయడం వల్ల ఏంటంటే మీకు కానీ ఆలోచన కలుగుతుంది, మేమే చేయాలా, మేము ఎందుకు చేయకూడదు అనేది కానీ మీకు ఆలోచన కలిగి చేయాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. ఇదే మేము ఇచ్చేది ఈరోజు కూడా ఇది ఇది పెద్ద వాస్తవంగా ఈ అట్ట పెద్ద విలువైంది కాదు. చూడండి, అట్ట అయితేనేమి, కవర్ అయితేనేమి, ఇవన్నీ ఈ పెద్ద విలువైంది కాదు. ఈ మహా అంటే మన అంత క్వాలిటీ కొనే ఒక నూరు నుంచి నూట రూపాయలు అవుతుంది వాస్తవంగా, కరెక్టే కదా. కానీ ఈ అట్ట అనేది ఇప్పుడు మన మేడం హుస్సేన్ మేడం కానీ మా మన ప్రిన్సిపాల్ మేడం ద్వారా తీసుకున్నారంటే మీ మైండ్లో ఏంటంటే అది మీకు క్లాస్లో పిలిచి మనం రమ్మ ఇది అట్ట నీకు ఫ్రీ ఇస్తా, ఈరోజు నువ్వు మంచి మార్కులు ఇస్తే గినా నీ ఆనందం ఏంటంటే మా మేడం నాకు మార్కులు ఎక్కువ వచ్చింది కరెక్ట్ ఇస్తుందని ఇది కోటి రూపాయల సమానం మీరు చూసుకుని చూసుకోవాలి. దీని విలువ ఎంత?
దీని విలువ థర్టీ ఫార్టీ రూపీస్ ఉంటుంది. కానీ ఇదే అట్లా చేసా మేడం సార్ ద్వారా తీసుకోవడము అంటే ఒక వ్యక్తి ద్వారా అంటే ఒక ఒక డయాస్ని తీసుకోవడము, వేరే మనకు గుర్తు వ్యక్తి ద్వారా తీసుకుంటే మీకు ఒక సంతోషం, అంటే మీకు ఉత్సాహాన్ని ఇస్తారు. ఇది ఇది విలువైంది కాదు, మీరు అందరూ డబ్బులు ఉండే మీరు కొనుక్కోవచ్చు. కానీ ఒక గిఫ్ట్ అనేది మన ఊరికి వెళ్ళినా తీసుకుంటే మనకు ఎనలేని సంతోషం ఇస్తారు. దానికోసం మాత్రమే మనం చేస్తున్నాం. ఈరోజు ఇవి తీసుకోవడం ఏంటంటే మీరు పరీక్ష రాసేటప్పుడు మరి అన్నవాళ్ళు మనకు బాగా ఇచ్చారు, సంతోషంగా రాయాలనేది మీ మైండ్లో ఖచ్చితంగా ఉత్తేజం వస్తుంది. ఎప్పుడైనా కొత్త మనకు సంత ఎక్కువ ఎంకరేజ్ ఇస్తారు. పాతది వచ్చేసి మనకి ఇంట్రెస్ట్, ఇప్పుడు ఆ బుక్ కొత్త తీసుకున్నాం అనుకో ఇంట్రెస్ట్గా చదువుతాము, పాతది అయితే ఇంకా చదివింది కదా అన్నమాట అనేది. అందుకే ఏం చేసినాం చూడి, పరీక్షలకు అవసరమయ్యేటన్నీ మనం Sri Vinayaka Foundation ద్వారా ఈ చూడు ఒక స్కేల్ కానీ అంటే మేము ఎట్లా ఆలోచన చేస్తున్నామంటే చాలా దూరంగా ఆలోచన చేస్తున్నాం మీ గురించి. ఒకసారి ఒక స్కేల్ అయితేనేమి, రెండు పెన్నులు ఇస్తున్నాము, ఒక పెన్సిల్ చూడి, మళ్ళీ ఇబ్బంది పడకుండా మీరు పెన్సిల్ పెన్సిల్ కానీ చేసిన దానికి ఇచ్చినాము. మళ్ళీ మీరు ఎగ్జామ్లో రాసేటప్పుడు ఇబ్బంది పడదని చూడి, అంటే ఇన్ని రకాలుగా మా మైండ్ ఆలోచన చేసి ఈ వాడ లాస్ట్ వచ్చేసి చూడి హాల్ టికెట్ పెట్టుకుందే కానీ కవర్ కానీ ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం కవర్? నీకు కవర్ ఎందుకు ఇస్తున్నాము? హాల్ టికెట్ కవర్ అయింది. హాల్ టికెట్ తర్వాత చాలా మంది నేను ఒక నేను నాకు జిరాక్స్ ఉంటుంది, నాకడ చాలా మంది ఉంటారు పిల్లలు, అన్న హాల్ టికెట్ పోయింది కవర్ అయినా చినిగిపోయి తీసుకొని వస్తుంటారు దగ్గర చాలా మంది. నేను ప్రత్యక్షంగా చూసేది. కాబట్టి మీకు ఎందుకు ఇప్పుడే ఎందుకు ఇస్తున్నామంటే రేపు మేడం మీకు ముస్లిం మేడం కానీ మీ ప్రిన్సిపాల్ మేడం కానీ ఇస్తానని చెప్పి పెట్టుకుంటారు మీ దగ్గర ఉంటుంది కాబట్టి. అది ఎంత సేఫ్ సైడ్ ఉంటుంది. దీని ఏం చేస్తా చెప్పి వాటర్లో ఏం కాదు, కింద వనే ఏం కాదు, అదే మామూలు పేపర్ చినిగిపోతే గాలి పోతుంది. ఇది ఒక అగ్గి తప్ప దీని మీద ఏం చేయలేదు. కాబట్టి దీని వాల్యూ ఇది ఇది పది రూపాయలు కావచ్చు, కానీ ఇది కోటి రూపాయలతో సమానం. దీని వాల్యూ అంత పవర్. ఇది ఒక హాల్ టికెట్ పోతే స్కూల్లో రాని మిమ్మల్ని. ఇక్కడ హుసేన్ బి మేడం అంటే మా స్టూడెంట్ మేడం రాని అంటారు. లేదు ఏం చేస్తారు, సెంటర్ ఆడితే మీకు మీకు గుర్తింపు లేదు కదా, నువ్వేం చేసినా కాదు, హాల్ టికెట్ ఉంటేనే నిన్ను లోపల పంపిస్తారు, లేకుంటే మాతో పాటు సమానం నువ్వు బయట ఉండాల్సిందే. కాబట్టి ఇటువంటి కవర్ కానీ మీకు అందిస్తున్నామంటే దీని విలువ అర్థం చేసుకోండి, విలువ అర్థం చేసుకొని మీరు ప్రతి ఒక్క ఇచ్చిన వస్తువులంతా వాడుకొని పరీక్షలు బాగా రాసి మీ తల్లిదండ్రులకు మీ తల్లిదండ్రుల కష్టం మామూలు కష్టం కాదు. చూడు ఈరోజు కస్తూర్బా స్కూల్ అంటే మంచి నేమ్ ఉంది ప్రపంచంలో. కస్తూర్బా స్కూల్లో చదివితే ఎందుకంటే జాబ్స్కి అయితేనేమి మిగతా ఏదైనా మన మన అత్యున్నత స్థాయి పోయేదానికి లేదా ర్యాంక్ కొట్టేదానికి కానీ చాలా ఉపయోగపడుతుంది. కస్తూర్బా స్కూల్ అంటే అంటే బీపీఎల్ కింద అంటే పేదవాళ్ళని అర్థం అది. అంటే ఇక్కడంటే పేదవాళ్ళు ఉండరులే కానీ చాలా మంది పేదవాళ్ళని అర్థం. కాబట్టి మీరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటే కనుక మంచి ఫ్యూచర్ ఉంది. రేపు ఇంటర్మీడియట్ అయితేనేమి, ఇంటర్మీడియట్లో మనకు ఇంటర్మీడియట్ ఉంది కదా, ఆ ఇంటర్మీడియట్ కానీ ఇక్కడ ఉంది. ఇంటర్మీడియట్ లేక చాలా మంది డబ్బులు పెట్టి చదవలేక అలాడతారు. ఫ్రీ ఎడ్యుకేషన్ ద్వారా మీరు ఎంతో మంచి ఉన్నత స్థానానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ఇచ్చిన వస్తువులన్నీ పారేయకుండా బాగా వాడుకొని తర్వాత కానీ మీ తమ్ముళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీకు ఇంటర్మీడియట్ అవసరం పడుతుంది, వాడుకొని మంచి చదువు చదివి తల్లిదండ్రులకి ప్రతిష్టాలు కోరుకుంటున్నాను. అలాగే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కడ కూడా మీ తల్లిదండ్రులు ఉంటారు, ఎందుకంటే మీరు హాస్టల్లో ఉంటారు కదా. హాస్టల్ జీవితం నేనే అనిపించినాను, ఎందుకంటే చదువు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నైన్త్ క్లాస్ వరకు నేను హాస్టల్లో ఉన్నాను, కామూరు హాస్టల్లో ఉన్నా. మా నాన్న చనిపోయినట్టు చదువు ఆపేసింది, తర్వాత చదువుకోలేకపోయినా. తర్వాత నేను ఓన్గా నేను డెవలప్ అయిన తర్వాత నేను డిగ్రీ వరకు చదివినా. చూడు చదువు ఒక్కటే కొల మనకు ఆ రోజు కింద నేను టెన్త్ క్లాస్ చదవలేదని డిసప్పాయింట్ అయితే ఏమి లేదు. చూడు ఇన్ని కార్యక్రమం చేసి ఇంతమంది హెల్ప్ చేయలేము. అంటే జీవితము ఎవరిది ఎటువంటి కోణం పోతుందో ఆలోచన చేయలేం కాబట్టి ప్రతి ఒక్కటి మనం పజిల్గా అంటే నెగిటివ్ తీసుకోకుండా పాజిటివ్ తీసుకుంటే మనం ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరూ కోరుతున్నా. కరెక్టేనమ్మా? డిసప్పాయింట్ కాదు కదా? పరీక్షలో ఫెయిల్ అయితే ఫెయిల్ కాదు కదా? పోగొట్టు కాదు అది అది ఆ ఎనర్జీ లాగా ఫెయిల్ కారు, తక్కువ మార్కులు వచ్చినా బాధపడరు కదా. చాలా మంది చాలా మంది సర్చింగ్ చేస్తుంటారు, అమ్మాయిలు తక్కువ మార్కులు వచ్చిందని మా తమ్ముని కూతురు నా దగ్గరకు చేసింది. నేను బాబాయ్ నాకు ఐదు వందల ముప్పై ఐదు మార్కులు వచ్చాయి, నేను ఐదు వందల యాభై వచ్చాయి అనుకున్నాను. నేను చదువుతాను ఓరు ఏడుస్తుంది అమ్మాయి. నేను అడిచిన ఏంది ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అంటే నాకు దండికి వస్తాయి అనుకున్నాను అనేది చూసి నాకు అర్థం కాలే. నేను ఏంది మరి ఐదు వందల మార్కులు వచ్చాయి, నీకన్నా నాలుగు వందలు వచ్చిన కదా మూడు వందలు వచ్చారు, వాళ్ళకి ఎందుకు పేరు చేసిందంటే అమ్మ మనసు ఒప్పుకోయా. ఒక రెండు మూడు రోజులు అమ్మాయిని మేము చేయాల్సి వచ్చింది, అంటే అబ్జర్వేషన్ చేయాల్సి వచ్చింది. అంటే డిసప్పాయింట్మెంట్ అంటే మూడు రోజులకి వెళ్ళిపోతారు. మనము అందులో ఎత్తులో ఉంటాం, మన మైండ్ ఏంటంటే కలెక్టర్ కావాలనుకుంటాం. కానప్పుడు మైండ్ ఏంటంటే చేస్తుంది అంటే నేను కలెక్టర్ అయితే అనుకున్నా కానీ కాలేకపోయినా వాళ్ళు వేరే వేరే ఆలోచనలో పోతారు అన్నమాట. ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ మనకున్న తక్కువ స్థాయి పెట్టుకునే వాటికి మనం పై మీద అవకాశం ఉంటుంది. ఇదో హుసేన్ మేడం చూడండి, ఎంత సింప్లిసిటీగా చూడండి. మేడం చూసే కన్నా నాకు ఆశ అనిపిస్తుంది. మేడం చూసే కన్నా నేను నేను ఎప్పుడైనా కానీ ఎందుకు ఎందుకు ఇటువంటి వాళ్ళు ఎందుకు లైక్ చేస్తా అంటే అబ్దుల్ కలాం లైక్ చేస్తా. ఆయన డ్రెస్ కోడ్ ఒకసారి చూడండి, యానతను ఉందతనం కానొస్తుందా? మేడం ఇప్పుడు చూడి ఇన్ఛార్జ్ ఉంది, యాన ఉందతనం కానొస్తుంది. ఆ టీచర్ ఎవరు అనుకుంటారా? కరెక్టా కదా? మీరు చెప్పండి ఎవరైనా కానీ. చాలా మంది టీచర్లు చూసినా అంటే గొప్ప వాళ్ళు అనేటోళ్ళు గొప్ప వాళ్ళు అనేటోళ్ళు చాలా సింపుల్గా ఉంటారు. మీరు ఎవరైనా గుర్తించండి, గొప్ప వాళ్ళు సింపుల్గా ఉంటారు. నీకు గొప్పగా లేని వాళ్ళే మనము ఎక్కువ హంగామా సృష్టించాలనుకుంటాం. ఎవరే ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎత్తుకోండి ఈరోజు ఆయన అటు ప్రధాని ఒక దేశాన్ని సాధించి ప్రపంచాన్ని సాధించి స్థాయి ఉంది. ఆయన చూసినాం ఈరోజు ఆయన ఫుడ్ ఆయన వండుకుంటాడు, ఆయన టీ ఆయన తాగుతాడు, ఆయన జీతంలోనే కష్టపడ్డాడు, ఒక్క రూపాయి తీసుకోవడం ఎక్కడే కానీ. అటువంటి జీవితాలు చదవాలి. గాంధీ మాత్రం ఇది నేను అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం పొట్టలో చనిపోయే వరకు పొట్టలో ఉన్నాడు ఆయన. మరి ఆయనకి అవసరం లేదు కదా, ఎంతైనా లైఫ్ ఇస్తారు. కాబట్టి ఈ రోజు మీ తల్లిదండ్రులు కష్టం ఉంది కాబట్టి ఎన్ని ఎందుకు చెప్తారంటే మీరు ఒక్కరైనా సరే మారి మంచితనం తర్వాత చెప్తున్నా, ఏదో గౌరవ మాకు అన్నం లేకుండా ఆయన ఏదో స్థితిలో చెప్తాడు అట్టించిపోతుంది కదా, ఎందుకు మంచిగా ఇవన్నీ అనుకోదు మీరు. అనుకోరు కదా? అవి మేడం సెల్ఫీ మేడం అంటారా? అవి మేడం అనుకోరు కదా? ఏమో ఏమో మా మేడం అనుకుంటుందేమో, ఏంది అంటే దూరం చేసి దూరం చేసి ఒక మాటను బాగా ఎనర్జీ తీసుకోండి, పాజిటివ్ తీసుకోండి. ఏదైనా సినిమాలు వచ్చి దాంట్లో నీతిని మీరు తీసుకోండి, నెగిటివ్ తీసుకోవద్దు. ఎక్కువ సెల్లుకు దూరంగా ఉండాలి, ఇంటికి పోయినా కానీ సెల్లుకు దూరంగా ఉండాలి, ఇన్స్టాగ్రామ్కు దూరంగా ఉండాలి. భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంది, మంచి స్థానాలు పోతారు. మంచి స్థానాలు పోయారంటే మీ తల్లిదండ్రులు మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలు చాలా డిమాండ్ ఉంది కాబట్టి రాబోయే కాలంలో లైఫ్ జీవితం చాలా ఈజీగా ఉండాలి. మీరు ఎప్పుడూ ఎక్కువ నెగిటివ్గా దూరం పోయారంటే చాలా ప్రాబ్లమ్స్ తోటి మీరు చేత కాక మీ తల్లిదండ్రులు కానీ ఇబ్బంది పడతారు. ఇవన్నీ ఆలోచన చేసుకొని Sri Vinayaka Foundation టీముకు మీరు మీరు ఎప్పుడైనా సరే భవిష్యత్తు ఒకసారి ఏదైనా యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏంటంటే మన దగ్గర మీ ఇంటి మీద చర్చింగ్ చేస్తే కానీ మనకి అన్నీ గుర్తొస్తాయి. ఆ రోజు కానీ ఇవి నేను మాట్లాడే మాటలు కానీ మీకు కానొస్తాయి. అదే ఎప్పుడైనా మీరు మా సరే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పుడు మా వీడియో చూడండి. ఆ రోజు నా పొద్దు ఆ రోజు అన్న ఇప్పుడు మాట మన యూట్యూబ్లో వస్తుంటుంది కాబట్టి మన ఫాలో కానీ. అలాగే ఈరోజు మన కార్యక్రమం ఇన్ఛార్జ్ వచ్చేసి చూడండి నారాయణ పవన్ కుమార్, ఏదైతే బట్టల షాపు పొద్దుటూరు. ఈయనకు మనకేమైనా సంబంధం ఉందా? నాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు, బంధువుగా ఏం కాదు. కానీ ఆయన ఆలోచన ఏంది, పిల్లలకు కూడా ఏదో ఒకటి చేద్దామంటే నేను కూడా స్పందించి రెండో స్కూల్ మనం అక్కడ అక్కడగా చేసాము, కలిసే స్కూల్లో కానీ ఆడగాని ఇచ్చాము. ఇప్పుడు పుట్టంగా కానీ నేను ఇక్కడ కానీ ఇక్కడ మీకు వచ్చినాము. కానీ చెప్తానే అన్న చేయకూడదు అని మన చూడు ఇవన్నీ ఆయన ఇచ్చినాడు. మన ఏ చూడు సమాజం ఎవరో సంబంధమే ఉండదు, ఎవరో ఎవరో సంబంధం ఉండదు. కాబట్టి ఆయన కానీ మనము thank చెప్పాలి ఖచ్చితంగా పవన్ కుమార్ నారాయణ గారు కానీ thank మీరు thank మంచి పాస్ పాస్ అయ్యి మంచి స్థాయిలో ఉండి thank చెప్పాలి. ఇంకోటి గారు రేపు ఏదైనా మీరు ఫస్ట్ క్లాస్ వచ్చేకినా మా వినాయక ఫౌండేషన్ ద్వారా మన ఉషరి బీ మేడం మళ్ళీ ప్రిన్సిపల్ గారిని చెప్పంటున్నా మంచి గిఫ్ట్ కానీ ఊహించే గిఫ్ట్ కానీ ఇస్తాం. మేము ఇక్కడ ఎవరో క్లాస్ ఫస్ట్ వచ్చి ఈ మన కేజీహెచ్లో ఆ కస్తూర్బాలో ఇక్కడ ఉంది మేడం చెప్తాను చూడండి. మీరు ఏదైనా ఫస్ట్ వస్తే మా నెంబర్ ఫీడ్ చేసుకుని ఆల్రెడీగా మీకు ఇచ్చే ఫ్యాన్ మీద మన నెంబర్ ఉంటుంది. ఇక్కడ మంచి మార్కులు వచ్చే నాకు చెప్తే గినా మళ్ళీ మీకు ఇంటి ఇక్కడే ఉంటుంది కదా, ఒక్కొక్క ఏదైనా మంచి ప్రోగ్రాంలు ఉండరా? సరే ఉండేది ఒకటైనా కానీ బైక్స్ ఒకటేనా? సరే సరే మేడం, మీరు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు? ఫస్ట్ వచ్చిన వాళ్ళు మనం ఒక గిఫ్ట్ ఇస్తాం మన ఫౌండేషన్, మంచి బంపర్ గిఫ్ట్ ఒకటి బాగా, అంటే వాళ్ళు ఊహించండి, ఊహించింది చెల్లి ఏం లేదు, మళ్ళీ వేరే ఏదైనా డిఫరెంట్ ఇస్తామంట వాళ్ళు ఏదైనా అలాగే మంచి గిఫ్ట్ కానీ మంచి అయితే మీరు ఊహించిన గిఫ్ట్ ఇచ్చేదానికి అంటే ఒక ఒకరికి కానీ ఇద్దరు కానీ ఇస్తాం. ఎందుకంటే మీరు పాస్ అయితే మంచి మార్కులు పాస్ అయ్యి స్కూల్ పేరు తీసుకొచ్చి కానీ ఖర్చు ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ మన కస్తూర్బా మేనేజ్మెంట్కు, అలాగే మన మిత్రుడు వచ్చేసి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం కానీ మన రంజిత్ అని, ఎందుకంటే రంజిత్ అని చెప్పడంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం. Thank you Ranjith అన్న. అలాగే మా మేడం కానీ మేడం దూరు మేడం నాగలక్ష్మి మేడం కానీ, ఎందుకంటే మా దూరంలో అంతా నాగలక్ష్మి వరలక్ష్మి ఏ పేరు ఉంటాయి కాబట్టి ఎక్కువ ఆ ఏరియా అంతా వాళ్ళకి కానీ అందరికీ thank చెప్తూ ఈ అవకాశం మీకు కానీ లేట్ ఎందుకు బాధపడద్దు, మళ్ళీ మీకు ఇబ్బంది లేకుండా ఇది ఇవ్వడం కాదు. మళ్ళీ అసలు బయట ఒక ఆయన కూర్చొని మీకు స్నాక్స్ కానీ తెచ్చినాము, ఏదో తగడ చిక్కు అనుకోకుండా మంచి బిస్కెట్స్ స్నాక్స్ కానీ తెచ్చినాము, ఇచ్చేసి తర్వాత తీసుకొని తినేసి వెళ్ళండి. ఓకేనా? Thank you. Okay, thank you.